హాయ్ ఫ్రెండ్స్, సీతాఫలం మరియు చెట్టు ఆకుల వలన ఎన్ని లాభాలో తెలిస్తే నిజంగా మీరు షాక్ అవుతారు. సో సీతాఫలాలు కేవలం శీతాకాలంలో మాత్రమే మనకు ఎక్కువగా లభిస్తాయి. ఈ వచ్చిన సమయంలోనే వీటిని ఉపయోగించుకోవడం మన ఆరోగ్యానికి ఎంతగానో అవసరం. అయితే ఈ సీతాఫలాల వల్ల మనకు ఎలాంటి ఉపయోగాలు ఉన్నాయో ఇప్పుడు నేను మీకు చెప్తాను. సీతాఫలాలు విత్తనాలను నూరి ఆ నూరిన దానిని తలకు గనక పట్టించినట్లయితే పేలు అనేటివి పూర్తిగా హరించిపోతాయి. సీతాఫలం విత్తును గంధముగా నూరి యోని లోపల స్త్రీకి పెట్టినట్లయితే గర్భస్రావం జరుగుతుంది. సీతాఫల ఆకులను నూరి కట్టిన నారి కురుపులు అంటే చిన్న చిన్న కురుపులాగా ఉంటాయి కదా, వాటికి కనుక మనము నూరి రాసినట్టయితే పురుగులు అందులో నుంచి బయటికి వచ్చేస్తాయి. సీతాఫలము ఆకులను ఒక కషాయంలాగా చేసి పిల్లలకిచ్చిన వారి ప్రేగులో ఉన్నటువంటి నులు పురుగులు అనేటివి చనిపోవడం జరుగుతుంది. సీతాఫలమును తిన్న చలవ చేస్తుంది, ఇంద్రియాలను వృద్ధి చేస్తుంది, జీర్ణశక్తిని కలగచేస్తుంది. మునగ ఆకును వట్టి వేలును కలిపి నూరి కట్టిన మురికి వ్రణాలు అంటే పుండ్లు ఉంటాయి కదా, అవి కూడా తగ్గిపోతాయి. అందులో ఉన్నటువంటి పురుగులన్నీ కూడా చచ్చిపోయి త్వరగా మానిపోతాయి. సీతాఫలం చెట్టు చెక్కను నూరి లోపల అంటే తీసుకున్న ఎడల జ్వరములు కానివ్వండి, ఉబ్బసం, దగ్గు కూడా తొందరగా తగ్గిపోతాయి. ఇవి సీతాఫలం వల్ల మనకు కలిగేటువంటి లాభాలు. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.